పరిశుద్ధుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తున్న గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. Praise the Lord. పరిశుద్ధుడైన పౌలు గారు గలతీ సంఘాలతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అంటున్నాడు. ఈ దినాల్లో ప్రజలు అని చెప్పుకుంటూ డాన్సులు వేయకూడదు, పాటలు పాడకూడదు. ఏ పాటలు? దేవుని పాటలు కాదు, సినిమా పాటలు, అల్లరితో కూడిన ఆట పాటలు, ఆటలు పాటలు. చాలా మంది ఆటలు ఆడతారు, పేక ఆట, హౌస్ ఆట, పచ్చీసు, గిళ్ళాలు, ఇవన్నీ దేవునికి ఇష్టమైన కార్యాలు కావు. ఇలాంటి వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. నువ్వు నేను పుట్టక ముందే దేవుడు ఈ పనులు మనం చేస్తామని రాయించాడు. చర్చికి వెళుతున్నాం, ఆదివారం ఎందుకు మందిరానికి వెళుతున్నాం? ఆదివారం మందిరానికి వెళ్ళి మనం ఏమి నేర్చుకొని వస్తున్నాం? క్రిస్టమస్ వచ్చిందంటే 30 దినాలు తెల్లవారుజామున ఆరాధన చేస్తాం, యేసు ప్రభు పుట్టాడని క్రిస్మస్ పాటలు పాడుతూ ఉంటాం. కానీ 25వ తారీఖు నైట్ పంచాయతీలు వసూలు చేసి ఆ నెలంతా డాన్స్ పిల్లలకి డబ్బులు ఖర్చు పెట్టి స్టేజీలు కట్టి వేలు వేలు లక్షలు ఖర్చు పెట్టి డాన్సులు వేస్తా ఉంటారు. ఇది మనకి క్షేమము కాదు అని చెప్తున్నాడు దేవుడు. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఆలకించండి. లైవ్ లో ఉన్న వారికి కూడా చెప్తున్న వాక్యం ఇది. మనం ఈ దినాల్లో క్రైస్తవులంగా ఎలా జీవించాలి, మన సాక్ష్యం ఎలా ఉండాలి దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవునికి మనం అప్పగించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు అల్లరితో కూడిన ఆటపాటలు, డాన్స్ పిల్లలకి వేలు వేలు ఖర్చు పెట్టి ఇంటింటా పంచాయతీ వసూలు చేసి తీసుకొచ్చి దేవునికి ఆయాసకరముగా, దేవునికి వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్న మనకి దేవుడు మాట్లాడుతున్నాడు. అల్లరితో కూడిన ఆటపాటలు కనుక మనం కొనసాగిస్తే ఇలాంటి వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు అంటున్నాడు. ఇలా చేసే వారిని ప్రోత్సహించినా కూడా దేవుడు శిక్షిస్తాడు. ఎవరైనా మన దగ్గరకు వచ్చి అలా చేయాలంటే వారికి బుద్ధి చెప్పాలి వాక్యానుసారంగా. తప్పమ్మా, మనం అలా చేయకూడదు, మన క్రైస్తవ జీవితానికి అది వ్యతిరేకమైనది, దేవునికి దుఃఖం కలిగించే పని అని మనం మాట్లాడాలి. కానీ సంఘ పెద్దలైనను ఎవరైనా సరే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, కానీ సహకరిస్తే తగిన శిక్షకి మనం అర్హులు కాబోతున్నాం. అంతేకాదు, పౌలు గారు రోమా సంఘానికి కూడా చెప్తున్నాడు చూడండి. రోమా సంఘం గురించి రోమా 13:13 ఏమంటున్నాడో చూడండి. రోమా 13:13, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేక కామ విలాసములైన పోకిరి చేష్టలైనను లేక కలహమైనను మత్సరమైనను లేకట పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకోండి అంటున్నాడు. బైబిల్లో రాసిన మాట ఇది. మనం సొంతగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. అల్లరితో కూడిన ఆటపాటలు, వయసుతో నిమిత్తం లేదు. 50 ఏళ్ళు వచ్చిన 60 ఏళ్ళు వచ్చిన ఆడోళ్ళని లేదు, మగోళ్ళని లేదు. మగవాళ్ళు తాగి డాన్సులు వేస్తా ఉంటారు. ఆడవాళ్ళు ఇష్టాసారముగా మేమున్నంత కాలం డాన్సులు వేయాల్సింది అనేవాళ్ళు ఉంటారు. జాగ్రత్త, 2026 నీకు డాటు పెడుతున్నాడు దేవుడు. దేవుడు చూస్తూ ఊరుకోవటల్లా. ఇంతకాలం మారుతారు మారుతారని దేవుడు అవకాశాలు ఇచ్చాడు. ఇక అవకాశం దాటిపోతుంది. ఆయన ఉగ్రత, ఆయన కోపము, ఆయన ఏంటో చూపించుకోబోతున్నాడు. బైబుల్ ఒక పక్కే చూశారు అందరూ, ఇప్పుడు రెండో పక్క చూడబోతున్నారు. ఇంతకాలం ఆయన దయా, క్షమ, ప్రేమ చూశాం. ఇక నుంచి ఆయన ఉగ్రత, ఆయన కోపం చూడబోతున్నారు. అల్లరితో కూడిన ఆటపాటలు ఆడొద్దని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించినా కూడా క్రైస్తవులు అని చెప్పుకుంటూ మనం క్రైస్తవ జీవితంలో చెయ్యకూడని పనులు చేసుకుంటూ వెళుతున్నాం. అలా చేసిన వారి గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఆమోసు పుస్తకము, పాత నిబంధన ఆమోసు పుస్తకము. అసలు ఎందుకు పాడాలి, ఎందుకు మాట్లాడాలి, అవి పాటలు ఎందుకు పాడాలి అనేది వాక్యం తెలియాలి. పాటలు పాడుతున్నామంటే అర్థం పర్థం లేని పాటలు పాడి, అర్థం పర్థం లేని డాన్స్ చేసి, పిచ్చి పిచ్చి ఆటలాడి దేవునికి కోపం తెచ్చి ఊరికి, గ్రామానికి, దేశానికి నష్టం కలిగించొద్దు. మనల్ని బట్టి గ్రామానికి కీడు రాకూడదు. మనల్ని బట్టి కీడు నశించిపోకూడదు మన కుటుంబీకులు. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము చూడండి, దేవుడు ఏమంటున్నాడు 3వ వచనములో. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మందిరములో వారు పాటలు పాడుట ఆ దినమున ప్రలాపములగును, శవములు లెక్కకు ఎక్కువగును, ప్రతి స్థలమందు అవి పారవేయబడును, ఊరకుండుడి అంటున్నాడు. ఏమంటున్నాడు దేవుడు ఆమోసు పుస్తకంలో? మీరు మందిరాల్లో పాడుతున్నారు కానీ నాకు ఇష్టం లేదు. ఆ మాట ఉంది, చదువుతాను. మీరు మందిరాల్లోకి వెళ్ళి పాడుతున్నారు కానీ అవి ప్రలాప పాటలు అంటున్నాడు, దుఃఖమైన పాటలు. ఇంకా ఏమంటున్నాడు? శవములు లెక్కకు ఎక్కువగును, ప్రతి స్థలమునందు అవి పారవేయబడును, ఊరకుండండి అంటున్నాడు. నువ్వు మందిరాల్లో పాడితే ఆయనకి నచ్చకపోతే నువ్వు బయటకు వచ్చి సినిమా పాటలు పాడి డాన్సులేసి నీకు నచ్చినట్లు ఉంటే దేవుడు చూస్తా ఉంటాడా? ఏమి నీకు అంత తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి? క్రైస్తవుని క్రైస్తవురాలని చెప్పుకుంటూ ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి వచ్చాం మనం భూమి మీదకి. వాక్యానుసారమైన జీవించకుండా ఎవరికి నచ్చిన జీవితం వాళ్ళు జీవిస్తా ఉంటే చూస్తూ ఉంటాడు దేవుడు. ఒక పక్క దేశాలు దేశాలు కొట్టుకుంటున్నాయి, యుద్ధాల మీద యుద్ధాలు జరుగుతున్నాయి. ఆయన నేను వస్తాను వస్తానని చెప్తున్నాడు. చెప్తున్న ఆయన రాక మానడు. వచ్చినప్పుడు ఏం జరగబోతుందో మీకు అర్థం కావట్లా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మన జీవితం సరి చేసుకుందాం, మన జీవితాలు కట్టుకుందాం. ఇంకా ఆమోసు పుస్తకంలో ఏమంటున్నాడు చూడండి, మీ పండుగ దినములు 8వ అధ్యాయం 10వ వచనం, మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును. అందరి మొలల మీద గోనె పట్ట కట్టుకొని చేద్దును, అందరి తలలు బోడి చేసేదును. కనుక ఒకనికి కలు ఏకపుత్ర శోకము వంటి ప్రలాపము నేను పుట్టింతును. దాని అంత్య దినమున ఘోరమైన శ్రమ దినముగా ఉండును. రాబో దినములలో దేశమును నేను క్షామముతో పుట్టింతును. అది అన్నము లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండునని ఇదే యెహోవా. మీ పండుగ దినాలు దుఃఖ దినాలుగా చేయబోతున్నానని చెప్తున్నాడు ఆమోసు పుస్తకం 8వ అధ్యాయము 10వ వచనం. పండుగ వస్తుంది కదా, ముందే ప్రిపేర్ అవుతారు. ఏ ఊరు డాన్స్ పిల్లలు పిలవాలి, ఎంత ఖర్చు పెట్టాలి. మీ పండుగ దినాలు దుఃఖ దినాలుగా మార్చబోతున్నారు. ఎందుకో తెలుసా? ఏమంటున్నాడు? మీరు యెహోవా మాట విననందుకు. చూడండి 11వ వచనం, 8వ అధ్యాయం 11 ఆమోసు పుస్తకం. రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును. క్షామం అంటే కరువు కావచ్చు, రోగాలు కావచ్చు, భయంకరమైన శిక్ష అన్నమాట. అది అన్నపానము లేకపోవుట చేత కాక కలుగక క్షామము కాక యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును అని ఉంది. దేవుని మాట విననందుకు మన పండుగ దినాలు ఎలాంటి దినాలుగా చేయబోతున్నాడంట దేవుడు? దుఃఖ దినాలుగా చేయబోతున్నాడు. మన పాటలు ప్రలాపాలుగా ఉండబోతున్నాయి. జాగ్రత్త. నేను ఆడుకుంటున్నాను హౌసీ ఆట, నేను పచ్చీస్ ఆట ఆడుకుంటున్నానులే, బిళ్ళాల ఆట ఆడుకుంటాను, తాడాట ఆడుకుంటాను. ఆటలాడే ఆటలు జాగ్రత్త. మీకు ఉగ్రత దినం రాకముందే ముందే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఏది చెయ్యాలో, ఈ భూమి మనిషి ఏం చెయ్యకూడదో ముందే రాయించాడు మనకి. క్రైస్తవుడని చెప్పుకోవటం కాదు, క్రైస్తవ జీవితాన్ని తగిన సాక్ష్యము, క్రైస్తవ జీవితాన్ని తగిన మాదిరి మనందరి జీవితాల్లో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా అంటున్నాడు చూడండి ఆమోసు పుస్తకంలో 5వ అధ్యాయం 5:21, మీ పండుగ దినములు నేను అసహించుకొనుచున్నాను. ఏమంటున్నాడు? మన పండుగ దినాలు దేవుడు అసహించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను అంటున్నాడు. చాలా మంది పండుగ అంటే ఏం చేస్తారంటే, పండుగ వచ్చిందంటే కొత్త బట్టలు కొనుక్కోవటం, డబ్బులుంటే బంగారాలు వెండి ఇల్లు బాగు చేసుకోవటం, పెయింట్లు వేయించుకోవటం, పిండంటలు వండుకోవటం, అన్ని పండగకు సంబంధించిన చేసుకుంటాం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నీ పండుగ దినములు అసహించుకొనుచున్నాను నేను అంటున్నాడు. అసహించుకుంటున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను అంటున్నాడు. అంటే పండుగ నీ దినములు నీ దృష్టిలో పండుగే గాని దేవుని దృష్టిలో అది ఎలా ఉందంట? అసహించుకుంటున్నా అంట. ఇంకా ఏమంటున్నాడు? నీచంగా ఎంచుచున్నాను అంటున్నాడు. అంటే నువ్వు చేసే పండుగ దేవునికి సంతోషం లేదు. నువ్వు బిర్యానీ వండుకోవటం, నువ్వు ఏట మాసం వండుకోవటం, నీకు నచ్చిన గుడ్డలు వేసుకోవటం, నీకు నచ్చినట్లు ఉండటం పండగ కాదు. దేవుడికి నచ్చినట్లుండేదే పండుగ. పండగ అనగానే పంచాయతీలు వసూలు చేయటం, డాన్స్ పిల్లలు ఖర్చు పెట్టడం, కుదిరితే కేకు కొంటాం, అదొక్కటి గొప్ప పని చేస్తారు. జాగ్రత్త, ఈసారి జరగబోయే పండుగ నీచంగా ఎంచకుండా చూసుకుందాం. ఈసారి జరగబోయే పండుగ దేవుడు అసహించుకోకుండా చూసుకుందాం. భయము లేకుండా భక్తి లేకుండా జీవించే వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నాకేం కాదులే, నేనేమైనా చేసినా దేవుడు ఏం చెయ్యడులే, నన్ను చూస్తున్న దేవుడు చేస్తాడులే అంటే దేవుడు అంగీకరించడు. ఇంకా ఏమంటున్నాడు చూడు పండుగ దినాల గురించి. మీ పాటలతోని 23వ వచనం, మీ పాటలతోని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ సరమండల వాదం వినుటకు నాకు మనస్సు లేదు. దేవుడికి ఒక మనస్సు ఉందని గ్రహించండి. మనకి ఇష్టం వచ్చిన సినిమా పాటలు పాడి డ్యాన్సులు వేసి యాస్త యాస్తని చచ్చిపోతున్నారు హార్ట్ అటాక్. ఇద్దరు ముగ్గురికి అలా జరిగింది, యూట్యూబ్ లో పెట్టారు, మరి చూసారో లేదు. డ్యాన్సులు ఎట్లా పడితే అట్లా వేయొద్దు. క్రైస్తవ జీవితానికి ఇది క్షేమం కాదు. డ్యాన్సులు మనం వేయకూడదు, సినిమా పాటలు పాడకూడదు, సినిమాలు చూడకూడదు. టీవీలు పెడతారు, పెద్ద పెద్ద టీవీలు 40,000 30,000 దసరా దీపావళి ఆఫర్లో వస్తాయి. 50,000 రూపాయల టీవీ 20,000 కనగానే కొనేస్తాం. పక్కన అప్పు చేసైనా టీవీ కొంటాం, ఎందుకంటే పెద్ద స్క్రీన్ కనపడాలి మనకి ఇంట్లో కూర్చుంటే. జాగ్రత్త, మీ పండగ దినాలు నేను నీచంగా అన్నాడు. మీ పండగ దినాలు నేను అసహించుకుంటున్నాను అంటున్నాడు. ప్రాణాలు ముందే మెలకువగలిగి జాగ్రత్తగా ఉందాం, ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలా చేస్తే ఏం జరుగుతుందో కూడా రాశాడు. కానీ దేవుని పిల్లలు ఎలా పాటలు పాడతారంటే చూడండి, ఇంకో మాట, పండుగ అల్లరితో కూడిన ఆటపాటల గురించి పేతురు గారు కూడా అంటాడు చూడండి. అపోస్తలుడు పరిశుద్ధుడైన పేతురు చెప్తున్నాడు చూడండి, ఏమంటున్నాడు? మొదటి పేతురు 4వ అధ్యాయము 3వ వచనం. కనీసం అసలు బైబిల్లో దేవుడి మాట రాశాడా లేదా అని.
అనే జ్ఞానం కూడా లేదు క్రైస్తవులకు. జ్ఞానం లేకే నశించిపోతున్నారు. ఎందుకు డ్యాన్స్ వేయకూడదు, ఎందుకు సినిమా పాటలు పాడకూడదు అనే జ్ఞానం కూడా తెలియదు ఈ సంఘాలు. ఏమంటున్నాడు? మొదటి పేతురు 4:3 ఏమంటున్నాడు? మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, తాగుబోతుల విందులు చేయదగినవి కాదు. చేయమని చెప్పట్లేదు. తాగుబోతుల గురించి నెక్స్ట్ తీసుకుంటా, ఇప్పుడు చెప్పను తాగుబోతుల గురించి ఉంది దాని గురించి. కానీ ఏమంటున్నాడు? అల్లరితో కూడిన ఆటపాటలు. మనం ఈ రోజు నేర్చుకుంటున్న పాఠం ఏంటంటే అల్లరితో కూడిన ఆటపాటలు క్రైస్తవ జీవితానికి క్షేమకరం కాదు. మనం అన్నిలో అయితే ఎగురుదాం, వాళ్ళు వినాయకుడు బొమ్మ పెట్టి ఎగురుతారు, అది వాళ్ళ భక్తి జీవితం. వాళ్ళ భక్తిని గురించి మనం విమర్శించొద్దు. కానీ క్రైస్తవ జీవితంలో నీ భక్తి ఏంటి? నీ దేవుడు నీకేమి నేర్పిస్తున్నాడు? నీకు వాక్యంలో ఏం చెప్పాడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి డాన్సులు పిల్లలు తెచ్చి డాన్సులు వేయటం, స్టేజీలు కట్టడం కాదు. వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకోవాలి. వాక్యంలో ఏముంది, ఏం చెప్తున్నాడు? ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధంగా జీవించాలి. అట్టి పరిశుద్ధ జీవితం కోసం మనం బ్రతకాలి, పరలోకాన్ని స్వతంత్రించుకోవాలి. అందుకే గలతీ 5:21 ఏమంటాడు? అల్లరితో కూడిన ఆటపాటలు ఆడేవాళ్ళు, శరీర కార్యాలు నెరవేర్చేవాళ్ళు, వీరు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు అంటున్నాడు. అంటే నువ్వు అల్లరితో కూడిన ఆటపాటలు చేసావంటే పరలోకాన్ని సంపాదించుకో, నీకు పరలోకం రాదు. నువ్వు దశమ భాగాలు ఇచ్చినా, కృతజ్ఞత కోడికలు చేసినా, అర్పణలు చేసినా, నువ్వేం చేసినా నువ్వు పరలోకానికి వెళ్ళవు. నేను చేయకూడని చేసి నువ్వు దశమ భాగం ఇస్తే సరిపోయిందా? నువ్వు సంఘానికి హెచ్చరిక చేయాలి. సంఘ పెద్దలనే వాళ్ళు బుద్ధి చెప్పాలి యవ్వనస్తులకి. తప్పయ్యా, మనం దేవుడి బిడ్డలుగా బ్రతుకుతున్నాం, మనం ఎంత ఖర్చు పెట్టి కోట్లు లక్ష లక్ష పెట్టి చర్చిలు కట్టి ఏం మీ పిల్లలకి నేర్పుతున్నారు? మీ విశ్వాసులు పరలోకి పోతారా? చర్చికి వెళ్ళే వాళ్ళందరూ విశ్వాసులేగా. సంఘాలన్నీ పోతే బావు. ఎందుకు బావు అంటే ఇలాంటి కార్యాలు చేస్తే బావు. అందుకే అంటున్నాడు ప్రసంగి 5:7 అధ్యాయము 5వ వచనంలో చూడండి, సొలొమోను మహారాజు ఏం చెప్తున్నాడు? ప్రసంగి 7:5 ఏమంటున్నాడు చూడండి. బుద్ధిహీనులు పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. కొంతమంది పాటలు పాడతారు చర్చిలో, ఎన్ని కుటుంబాలుంటే అంతమంది పాడాల్సిందే. 20 కుటుంబాలంటే 20 మంది పాడాల్సిందే. ఇంటికి ఒకళ్ళు వచ్చి పాడాలి చర్చిలో. అది ఎక్కడ నేర్చుకుంటున్నారు? జాగ్రత్త. దేవునికి మహిమకరమైన సేవ చేయాలి, దేవునికి మహిమకరమైన బిడ్డలంగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చే విశ్వాసులుగా పరలోకాన్ని సంపాదించుకొని పరిశుద్ధ జీవితం చేసి పరలోకంలోకి వెళ్ళాలనే వీక్షణతో మనం బ్రతకాలి. కానీ మనకి నచ్చినట్టు జీవించే జీవితానికి దేవుడు మనల్ని వదిలిపెట్టాడు. ఎందుకంటే వాక్యమే ఇది మనతో మాట్లాడుతుంది.
ఇష్టం నాయన. దేవుడి చిత్తం చేయడానికి వచ్చారు. అందుకే నిర్గమకాండంలో చూడండి, 32వ అధ్యాయము, 32వ అధ్యాయము నిర్గమకాండం. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు. మంచిది, దేవుడు తీసుకొచ్చాడు. మోషే లైఫ్ లో పెట్టి ప్రశాంతంగా వాళ్ళకి ఎన్ని బాధలు ఇబ్బందులు వచ్చినా వాళ్ళ కష్టాల్లో బాధల్లో ఏమన్నారు? ప్రభువా మా బాధలు చూడయ్యా. నిర్గమకాండం 2వ అధ్యాయం 3వ వచనం అంటారు, 3వ అధ్యాయం అంటారు, అయ్యా మమ్మల్ని పట్టించుకో, మా మీద లక్ష్యం ఉంచు, మమ్మల్ని గురించి ఆలోచన అంటే నేను మీకోసం దిగి వస్తున్నాను అని మోషే చెబుతాడు. మోషే నా ప్రజల కోసం నేను దిగి వస్తున్నానని చెప్పిన దేవుడే ఇక్కడ ఏమంటున్నాడో చూడండి. నిర్గమకాండ 32 అధ్యాయానికి వచ్చేసరికి ఏం చేశారంటే, మోషే వచ్చాడు, వాళ్ళని తీసుకొచ్చాడు, ఎర్ర సముద్రం దాటారు, చక్కగా పక్కకు వచ్చారు. ఈలోపు మోషే వెళ్ళాడు, సీనాయి పర్వతం మీదకి వెళ్ళి దేవుడి దగ్గర కూర్చొని ఆయన మహిమను చూసుకుంటూ రాతి పలకల మీద 10 ఆజ్ఞలు ధర్మశాస్త్రం రాపించుకొని వస్తా ఉంటే ఈ లోపు మనోళ్ళందరూ ఏం చేస్తున్నారు? 32 అధ్యాయం నిర్గమకాండము 32 అధ్యాయము 6వ వచనం చూడండి. మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించి అప్పుడు జనులు తినుటకు తాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి. ఏం చేశారంట? పండగ చేసుకుంటున్నారు. మోషే వెళ్ళిపోయాడు. ఆ మోషే ఎక్కడున్నాడో తెలీదు, ఆయన ఎవరో ఏందో తెలీదు. నువ్వు చెయ్యవయ్యా అహరోను అంటే అహరోను బంగారు తీసుకుని చేస్తే దూడ ఉంది. ఆ దూడను పెట్టుకొని విగ్రహారాధనగా దూడతో పెట్టుకొని తాగి మత్తులయ్యి డాన్స్ లేచి ఆడుటకు లేచి ఎలా ఆడుతున్నారో చూడండి. వాళ్ళు ఎలాంటి ఆట ఆడుతున్నారో చూడండి. 25వ అధ్యాయము 32, 25. ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను, వారి విరోధుల్లో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను. ఇంకా ఏంది, అతడు పాళ్యమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుట చూచి అందుకు మోషే కోపము ఉండెను. జాగ్రత్త అండి, విచ్చలవిడిగా వావి వరసలు మర్చిపోయి డాన్స్ ఇజ్రాయెల్ ప్రజలు విచ్చలవిడిగా వేస్తున్నారని పరిశుద్ధ గ్రంథంలో రాసి. అందుకే ఆ యొక్క స్థితిని చూసి దేవుడు ఏమంటున్నాడంటే మోషేతో చూడండి 7వ వచనం, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నువ్వు దిగి వెళ్ళుము, ఐగుప్తు నుండి నువ్వు రప్పించిన ఈ ప్రజలు చెడిపోయారంట. అల్లరితో కూడిన ఆటపాటలు డాన్స్ చేసేవాళ్ళు దేవుని దృష్టిలో చెడిపోయిన వారితో సమానం. పరిశుద్ధ గ్రంథం మాట్లాడు, చెడిపోయారని చెప్తున్నాడు. చెడిపోయిన వారు వాళ్ళు. ఇంకా ఏమంటున్నాడు, మరి యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో ఈ వారు లోబడని ప్రజలు. ఏమ్మా అయ్యా నువ్వు డాన్స్ చేస్తుంటే దేవుడు చూడలేదా? వయసుకు తగ్గ జీవితాలు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. నేను చెప్తున్నా 25తో జాగ్రత్తగా మీ జీవితాలు పట్టుకొని జాగ్రత్త నడిస్తే నడిచారు. 26 ఏం కథ, మీ స్టోరీ మార్చిపోతుంది దేవుడు. మన స్టోరీలు మారిపోతాయి 26కి. బైబిల్ ఒక పక్కే చూస్తున్నారు అందరూ. దేవుడు క్షమాపణ గలడు, దేవుడు క్షమిస్తాడు, మనం ఏం చేసినా దేవుడు చూస్తాడు, కృపామయుడు, దయామయుడు, ప్రేమామయుడు అనుకుంటున్నారు. కనికరం కాదు, ఆయన రోషం గల దేవుడు, అగ్ని వంటి దేవుడు అని అంటున్నాడు. నా మాట అగ్ని వంటిది కాదు అంటున్నాడు. జాగ్రత్త, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను మోషే. ఎలాంటి వాళ్ళంటే వీళ్ళు లోబడని ప్రజలు అంటున్నాడు. డాన్సులు క్షేమాన్ని కలిగించు, అల్లరితో కూడిన సినిమా పాటలు, డాన్సులు, అమ్మాయిల్ని ఊళ్ళో తీసుకురావటం, డాన్స్ పిల్లలు తెచ్చి ఏంటి ఊరికి రావాలని కోరుకుంటున్నారు అందరూ. ఎక్కడ చూసినా ఇవే క్రైస్తవ జీవితం. మనం అందరూ అన్యుల గురించి మాట్లాడు, మనం ఎలా ఉన్నామో పరీక్షించుకో. అల్లరితో కూడిన ఆట పాటలు ఆడేవారు ఎవరు పరలోకానికి వెళ్ళరు. నువ్వెంత భక్తిపరుడు అయినా, నువ్వెంత భక్తురాలైనా, అసలు చర్చిలో సండే స్కూల్ పిల్లలే డాన్స్ లేవు, దేవుని పాటలు కూడా డాన్స్ లేకూడదు. బైబిల్లో ఎవరైనా వేశారా డాన్స్? దేవుని పాటలకి ఎవరైనా డాన్స్ వేశారా? సండే స్కూల్లో డాన్సులు, డ్రామాలు, నాటకాలు ఇవన్నీ క్షేమం. 26 నుంచి చూడబోతున్నారు గ్రామానికి జరగబోయేది దేవుడు. దేవుడు సైలెంట్ గా లేడు. 26 నుంచి స్టార్ట్ అవబోతున్నాడు. దుళ్ళ కొడతానని చెప్పాడు ఈ గ్రామాన్ని. ఈ గ్రామాన్ని నేను దుళ్ళ కొట్టుకోబోతున్నానని చెప్తున్నాడు. జాగ్రత్త. మా పని చెప్పటం వరకు మేము ఉత్తరవాదులం కాదు దేవుడికి. ఎవరికైనా సరే లైవ్ లో వినేవారికి కూడా మీ బ్రతుకులు మార్చుకోండి, మీ జీవితాలు కట్టుకోండి. పరలోకం వెళ్లకుండా ఈ భూమి మీద ఎంత సుఖపడినా నరకానికి పోతే ఏం ప్రయోజనం? దేనికి నువ్వు క్రైస్తవ జీవితం జీవించు? దేనికి నీ చేతిలో బైబుల్? దేనికి నువ్వు మందిరానికి వెళ్తున్నావు? దేనికి నీ వాక్యానుసారమైన జీవితం లేకుండా నువ్వు ఎందుకు నడుచు? ఎవరి ఉపదేశం నువ్వు వింటున్నావు? ఉపదేశం, దేవుని ఉపదేశం నీకు ఎలా బోధించబడుతుంది? కొంచెమైనా భయం లేకుండా క్రైస్తవ జీవితాల గురించి దేవుడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది అంటున్నాడు. ప్రకటన గ్రంథం 22:12 అంటాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియలకు తగిన జీతం నా యొద్ద ఉన్నది అంటున్నాడు. మనందరికీ జీతాలు ఇవ్వబోతున్నాడు. అందుకే అంటున్నాడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడుగా ఉండమంటున్నాడు, నీతిమంతుడు నీతిమంతుడుగా ఉండండి అంటున్నాడు, అన్యాయం చేయవండి అన్యాయం ఇంకా చేయనండి అంటున్నాడు. కనుక నువ్వేం చేసేది ఆయన చూస్తున్నాడు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు చూసిన దేవుడు మనల్ని చూడటం లేదా? ఇదిగో మోషే, వారిని నేను చూచుచున్నాను, వారు లోబడని ప్రజలు. ఇంకా ఏమంటున్నాడు? వాళ్ళని ఏం చేస్తానంటున్నాడు చూడండి. కావున నీ ఊరకుండుము, నా కోపము వారి మీద నుండును, వారి కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని చెప్పగా. ఏం చేస్తున్నాడు? చంపేస్తానని చెబుతున్నాడు దేవుడు. వాళ్ళని చంపేస్తాను, ఊరకుండు మోషే అంటున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము భయము కలిగి భక్తి కలిగి జీవించు. అల్లరితో కూడిన ఆటపాటలకి మనం చోటు ఇవ్వం. అదే మాట మొదటి కొరింథీ 10:7 వచనంలో కూడా ఉంటుంది చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10:7 వచనంలో ఉంటుంది చూడండి. అదే మాట ఉంటుంది చూడండి. మోషేను మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. వారు ఆశించిన ప్రకారము మనం చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతరముగా ఉన్నవి. జనులు తినుటకును తాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి అని రాయబడిన వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. దేనికున్నారంటే ఇజ్రాయెల్ ప్రజలు తింటున్నారు, తాగుతున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు. అయితే ఏమంటున్నాడు, వారు ఆశించిన ప్రకారము. మనకి చాలా ఆశలు ఉంటాయి, మనకు ఎట్లా నచ్చితే అట్లా జీవిస్తాం. ఆ జీవితం క్షేమం కలిగించదు. దేవుడు చూడటం లేదనుకుంటాం, దేవుడు చూస్తున్నాడు. నోరు గురించి ఈ రోజు చెప్తామని ప్రిపేర్ అయితే దేవుడు కాదు. ఈ దినాల్లో చాలా మంది డాన్సులు వేసి ఆటలాడి పాటలు పాడి ఎగురుతున్న వాళ్ళ కోసం వాక్యం మాట్లాడమని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ వాక్యాన్ని ఈ రోజు మాట్లాడాల్సి వచ్చింది. లేకపోతే నోరు గురించే చెప్పాలి. ఇంకా పోయిన వారం నోరు గురించి మాట్లాడాడు, అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ జనులు తాగి తిని ఎగిరి డాన్సులు వేస్తున్నారు, వీళ్ళ సమయం ముగింపులోకి వస్తుంది, నా రాజ్యం కట్టడానికి నేను సిద్ధపడుతున్నాను, అలాంటి వారందరి మీద దేవుడు ఉగ్రత దిగబోతున్నాడు. కీర్తన గ్రంథంలో ఉంటది, వారి యవ్వనస్తుల మీద అగ్నిని దింపాను, వారికి దేవుడు పెళ్లి పాటలే లేవని ఉంది. అంటే దేవుడు ఏం చేయబోతున్నాడు? యవ్వనస్తుల చంపేస్తానికి సిద్ధపడ్డాడు. కీర్తనలో ఉందా మాట? వారి యవ్వనస్తుల మీద నేను అగ్నిని పంపించి వారికి పెళ్లి పాటలు లేకుండా చేస్తాను అంట. జాగ్రత్త. సినిమా పాటలకి డాన్స్ వేయటం, అల్లరితో కూడిన ఆట పాటలు, డాన్స్ పిల్లలు దాటం అంత క్షేమం కాదు. తర్వాత నష్టపోయేది మీరే. మా బాధ్యత చెప్పటం వరకే. వింటారా వినరో మీ కర్మ. వింటే ఆశీర్వదిస్తారు, వినకపోతే 2026 జీవితం అది ప్రభు జాగ్రత్తగా వాక్యం ద్వారా మన జీవితాలు ఏది మార్చుకోవాలో మార్చుకోవాలి, ఎలా జీవించాలో అలా జీవించాలి. క్రైస్తవులను చెప్పుకోవటం గొప్పతనం కాదు. క్రైస్తవులని మనం ఊరికే చర్చికి వెళ్ళి ఎగిరి గొంతులేస్తే ఉపయోగం లేదు. మన జీవితంలో, మన హృదయంలో, మన ఆత్మలో మారు మనసు రాకుండా నువ్వెంత క్రైస్తవుడు అయినా, ఎన్ని దశంభాగాలు ఇచ్చినా, ఎన్ని ప్రార్థనలు పెట్టినా, ఎన్ని అర్పణలు చేసినా అవి దేవుడు అంగీకరించడు. ఉంది రాశాడుగా, మీ పండగ దినాలు నేను అసహించుకుంటున్నాను, మీ పండగ దినాలు శవాలతో లేపుతానని రాశాడు ఆమోసు పుస్తకం. పండగ దినాల్లోనే ఉందని ఆ మాట. కనుక ఏంది పాస్టమ్ లేకితే శాపాలు పెట్టింది అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను శాపాలు పెట్టట్లా, దేవుని మాట చెప్తున్నా. అది నీకు నచ్చకపోతే ఎవడేం చేయలేడు, కానీ నీ ఇంటిలోకి రాకుండా చూసుకో కీడని. కనుక మెలకు కలిగి జాగ్రత్త కలిగి బతుకుదాం మనం. ఈ మధ్య ఈ ఉదయకాల దేవుడు మాట్లాడుతున్న మాటలు మన జీవితాల్లో సరి చేసుకొని దేవునికి ఇష్టమైన జీవితం జీవించి వాక్యానుసారంగా మన జీవితాలు కట్టుకుందాం.